హరే కృష్ణ. మనం పింక్ సిటీ రాజస్థాన్లో ఉన్నాం. సిటీ అంతా శుభ్రంగా ఉంది, చాలా నీట్గా ఉంది, అలంకారంతో ఉంది, పచ్చని చెట్లతో ఉంది, ప్రశాంతంగా ఉంది. కాబట్టి హిందూ బంధువులారా, మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన పట్టణాలను కాపాడుకుందాం, మన పల్లెలను కాపాడుకుందాం, మన తల్లుల్ని కాపాడుకుందాం, మన సాంప్రదాయాలను కాపాడుకుందాం, మన గుళ్ళను కాపాడుకుందాం. రాజస్థాన్ వాళ్ళు కానీ మార్వాడీలు కానీ ఏ హిందూ అయినా సరే ఎక్కడ వ్యాపారం చేసినా సరే వాళ్ళు హిందువులు అయితే సపోర్ట్ చేయండి. అంతేగాని నిన్న ఆవిడెవరో ఒక డాక్టరు, పందుల వర్గానికి చెందిన ఆవిడ, ఇతని దగ్గర మీరు మతం చూడకండి, దీపావళికి ఇతని దగ్గర కొనండి అని చెప్తుంది ఏదో ట్విట్టర్లో. అంటే రెండు నాలుకలు. తర్వాత ఏమిటి, మళ్ళీ ఇంకోళ్ళు ఏదో వస్తే ఈయన దగ్గరే కొనండి అని చెప్తుంది. సో అంటే ఏమిటి, రెండు నాలుకలు. అది ఎవరో ఒక ఆయన పెడితే రెండు నాలుకలు కదా అన్నాడు. రెండు నాలుకలు అంటే వాళ్ళకి ఎన్ని నాలుకలైనా ఉంటాయి. నీతి లేని వాళ్ళు కాబట్టి ప్రపంచాన్ని మొక్కలు చేస్తున్నారు, దేశాన్ని మొక్కలు చేస్తున్నారు, కొన్ని కోట్ల మందిని చంపేసినటువంటి జాతి. అందువలన మన దేశాన్ని కాపాడుకోవాలంటే మనం దృఢంగా బలంగా ఉండాల్సిందే. అలా ఉండాలంటే ధనం సంపాదించండి, పేరు సంపాదించండి, పదవులు సంపాదించండి, జనసంఖ్య పెంచుకోండి. ఇవన్నీ చేస్తేనే మనం ఉంటాము. అర్థమైందా? అన్ని మతాలు సమానం అని చెప్పి ఆడు ఉమ్ము వచ్చ ఆడి మలం కలిపినటువంటి దరిద్రాన్ని తినకండి. అన్ని మతాలు సమానం అన్నాడంటే ఆడు ఎవడైనా పది మంది పుట్టినోడే అజ్ఞాని, మూర్ఖుడు, గొజ్జ గొజ్జ అని అనకూడదు. సో అందువల్ల జంతువులను అస్సలు అనకూడదు. సో కాబట్టి మన మనం కాపాడుకుందాం, పౌరుషంతో జీవిద్దాం, ధర్మంగా జీవిద్దాం, ధర్మం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం. రాధే రాధే. చూశారు కదా, హిందువులు ఉన్నటువంటి సందులు ఇలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటాయి. కాబట్టి హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి. హిందువులు బలంగా ఉంటే ఆవులకి తిండి దొరుకుతుంది, హిందువులు బలహీనమైతే ఆవులు తిండిగా మారతాయి. కాబట్టి ఆవుల్ని బతికించేటువంటి జాతి భూమి మీద ఉండాలి. ఆవుల్ని తినే జాతి పూర్తిగా సమూలంగా నశించిపోవాలి. వ్యతిరేకంగా కామెంట్లు పెట్టేవాళ్ళు ఒరిజినల్ నేమ్తో పెట్టండి. సో మీరు కూడా ఒక నాన్న పుట్టి ఉంటారు కాబట్టి వీలైతే మీ నాన్న పేరు చెప్పండి, మీ అసలు పేరు చెప్పండి. భారత్ మాతకి జై. బాడుకో నాస్తికులకి, బాడుకో సెక్యులర్ కుక్కలకి, బాడుకో పార్టీలకి బై.